శ్రీ లక్ష్మీ నరసింహ ప్రొవిజన్ అండ్ ఫ్యాన్సీని ప్రారంభించిన కేతంరెడ్డి వినోద్ రెడ్డి. నెల్లూరు నగరంలోని మూలాపేట శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద సనా కాంప్లెక్స్ లో శ్రీ లక్ష్మీ నరసింహ ప్రొవిజన్స్ అండ్ ఫ్యాన్సీని జిల్లా యువనేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి సిఐ కోటేశ్వరరావు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కేతంరెడ్డి పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. అనంతరం హేమంత్ రాయల్ కేతంరెడ్డి వినోద్ కుమార్ రెడ్డిని సీఐ కోటేశ్వరరావుకు ఆత్మీయ సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హేమంత్ కుటుంబ సభ్యులు తదితరులు
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరులోని మూలాపేట పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద ఈ సెంటర్లో ఒక ఫ్యాన్సీ ప్రొవిజన్ షాప్ ఏర్పాటు చేసినటువంటి మా సోదరులు చెరుకూరి హేమంత్ రాయల్ గారికి, వారి కుటుంబ సభ్యులకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు అంగరంగ వైభవంగా ఈరోజు ఒక చిన్న ప్రొవిజన్ షాప్ తో ప్రారంభమయ్యి దినదినాభివృద్ధిగా ఈ నెల్లూరు నగరంలో అనేకమైనటువంటి బ్రాంచ్లు ఏర్పాటు చేసి శ్రీ లక్ష్మీ నరసింహ ఫ్యాన్సీ అండ్ ప్రొవిజన్ షాప్ ఏదైతే ఉందో అది మరింత వృద్ధి రేట్లోకి వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మన నెల్లూరు అత్యంత తక్కువ ధరలకి అందేటటువంటి హోల్సేల్ మార్కెట్ ఉందో ఆ హోల్సేల్ మార్కెట్ ధరలకే ఇక్కడ రిటైల్ మార్కెట్ లో ప్రతి ఒక్కరి ఇంటికి కూడా ఉచితంగా డోర్ డెలివరీ సదుపాయాలను కూడా వీరు ఏర్పాటు చేస్తున్నారు. అంటే మనం ఏదైతే బియ్యం కావచ్చు, పప్పులు కావచ్చు, నిత్యావసర సరుకులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ ఇంటి వద్దకే వీళ్ళు అందిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకొని అత్యంత తక్కువ ధరలకి నాణ్యమైనటువంటి వస్తువులు అందిస్తా ఉన్నారు. ప్రత్యక్షంగా మేమందరం కూడా ఈరోజు చూడటం జరిగింది, ప్రారంభించడం జరిగింది. కాబట్టి మరొకసారి వారికి, వారి కుటుంబ సభ్యులకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you.